బనారసి లెహంగాలో కనుక కలెక్షన్ చూడాలనుకుంటున్నారా? అది కూడా లెహంగాలో మరి తీసేసుకోండి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ నుండి. చూస్తున్నారు కదా, ఇంత మంచి అండ్ ఇంత లైట్ వెయిట్ ఉన్న లెహంగా వెంటనే కాల్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఇది చూడండి, ఫుల్ గా మనకి రియల్ మిర్రర్ వర్క్, అది కూడా dark and silver colour combination లో, అండ్ ప్రైజెస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్. కాంటాక్ట్ వెంటనే చేసేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ లెహంగా, అది కూడా కాంట్రాస్ట్ కలర్, ఫుల్ స్టిచ్చింగ్ ఉన్న బ్లౌజెస్. మరి చూసారా చెప్పండి? చూడలేదు కదా. నచ్చిందా? కాల్ చేసేసి సింగిల్ గా కూడా ఆర్డర్ పర్చేస్ చేయండి. మరి చూస్తున్నారు కదా అండి, మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో అయితే మీకు ఇవాళ కలెక్షన్ చూస్తున్నట్లయితే సైడర్ లెహంగా కలెక్షన్స్ తోటి మీకు ఇవి ఇవాళ చూపించబోతున్నాను. మరి మీరు ఏం చేయాలి, అంతకంటే ముందు ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అండ్ మరొక విషయం ఏంటి తెలుసా, ఇక్కడ మన దగ్గర సైడర్ లెహంగాలోను కూడా మీకు ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్స్, అది కూడా మీకు మన సౌత్ ఇండియన్ వాళ్ళకి మెయిన్గా ఏం కావాలి చెప్పండి, ఇలాంటి మనకి కొన్ని డిఫరెంట్, అది కూడా కాంట్రాస్ట్ కలర్ ఆప్షన్స్లో కావాలనుకున్నా, లేదు అనుకున్నారు ఇంకా ఫ్యాన్సీ డిజైన్లో కావాలా, అది కూడా అవైలబిలిటీ ఉంటుంది. కానీ ప్రాపర్గా మీకు ఇక్కడ తీసుకోవాలనుకున్నట్లయితే ఏదైనా కూడా మీకు ఇక్కడ ప్రతిదీ మీకు నచ్చిన డిజైన్స్ని పర్చేస్ చేసుకోవాలనుకునే అవకాశం అనేది రాజ్ రచన నుండి మీకోసం అందిస్తుంది. ఒకవేళ మీకు బిజినెస్ కోసం కావాలనుకున్నా లేదా సింగిల్ పీసెస్ ప్రొవైడ్ చేస్తారా అంటే ఖచ్చితంగా అందిస్తారండి. ఇలాంటి కలెక్షన్స్ ఏంటి అంటే మనకి ఎవరైనా చూసి ఇష్టపడే అని ఎవరు ఉండరు. ఎందుకో చెప్పనా, మన దగ్గర ఏదైనా కూడా మీకు ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఎలా అంటే ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కలెక్షన్స్కి మన దగ్గర ఏంటంటే ఫ్యాన్సీ అంటే మొత్తం కూడా ఇక్కడ ఫినిషింగ్లోను వర్క్ పరంగా చూసుకున్న ప్రతిదీ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మీకు ఇంత ఈజీగా నేను ఇలా పట్టుకుంటున్నాను, మరి మీకు అర్థమైంది కదా. మరి ఒకవేళ మీకు కనుక ఇలానే మీరు కూడా వేర్ చేసుకోవాలి, అది కూడా పెళ్ళిళ్ళ కోసం కనుక చూడాలనుకున్నట్లయితే పెళ్ళిళ్ళ కోసం కూడా మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్కి సింగిల్ పీసెస్ కూడా తీసుకునే అవకాశం రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అనేది మీకోసం అందిస్తుంది. అయితే ఇక్కడ మనకి గుజరాత్ సూరత్ అంటున్నారు, మరి ఎలా పర్చేస్ చేసుకోవాలి అని మీకు మైండ్లో వచ్చేసిందా ఆలోచన? అయితే ఆ ఆలోచనలని పక్కన పెట్టేసి ఫస్ట్ కనిపిస్తున్న నెంబర్కి త్వరగా కాల్ చేసేసి ఇలాంటి కలెక్షన్స్ అనేది మీకు ఒక్కొక్క లెహెంగా కూడా తీసుకునే అవకాశం ఇక్కడ ఎందుకు ప్రతి దాంట్లో నేను చెప్తున్నాను. మరి ఇంకొక విషయం ఏంటి, మీకు ఇక్కడ ఎలా పర్చేస్ చేసుకోవాలని అనుకుంటున్నారా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ నచ్చింది ఏదైనా లెహెంగా నచ్చింది, ఆ లెహెంగా చూసారు, మీకు ఇదే నాకు కావాలి అని అంటారు కదా. ఫస్ట్ ఈ లెహెంగా మీరు ఫోటో తీసి సెర్చ్ చేయండి, అంతా కూడా ప్రైస్ ఎంత ఉంది చూడండి. దాని తర్వాత ఇక్కడ మీకు నచ్చిన ధరకి వస్తుందా లేదా కంపేర్ చేసుకోండి. దాని తర్వాత మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఎందుకు నేను ఇంతలా చెప్తున్నాను అని అంటే మన దగ్గర చాలా వరకు కూడా రీజనబుల్ ప్రైజెస్కి అండ్ అది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ డిజైన్ తోటి ఇలా మనకి అందిస్తుందండి. చూస్తున్నారు కదా. అండ్ ఇది హెవీగా మనకి ఏంటంటే అటు గ్రీన్ కాదు అండ్ ఇంకో కలర్ కూడా, ఇది ఎలా అంటే ఒక డిఫరెంట్ కలర్ అనేది మన దగ్గర కనిపిస్తుంది. మరి మీకు కనుక అర్థమైనట్లు ఇక్కడ సీక్వెన్ కూడా మనకి టోటల్గా హెవీగా వచ్చేసింది. సో మరి ఇక్కడనైతే నేను కొన్ని కలెక్షన్ చూపించాను. బనారసిలో కూడా కావాలా? బనారసి ప్యాంట్లను కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. ఒకవేళ మీకు కనుక ఇక్కడ కలెక్షన్ చూస్తున్నారు, మాకైతే నచ్చుతుందండి, మరి కాల్ చేయమంటారా? వెంటనే చేసేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మన దగ్గర నేను స్టార్టింగ్ దగ్గర నుండి ఇవన్నీ కూడా మనకి చూస్తున్నారు, కలర్లోను డిజైన్స్లోను బోలెడ్ డిజైన్స్ ఉంది అండ్ బోలెడ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంది. మరి వెంటనే డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి త్వరగా కాల్ చేసేసి సింగిల్ పీసెస్ పర్చేస్ చేసుకోవాలా. మ్యాక్సిమం 15,000 20,000 నుండి ఇక్కడ మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకునే అవకాశం ఇస్తుంది. అయితే వెంటనే కాల్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే ఇక్కడ మీకు ఎప్పటికప్పుడు వీడియోలు కావాలా అండ్ ఎప్పటికప్పుడు కలెక్షన్ చూడాలా, మరి సబ్స్క్రైబ్ చేయాల్సిందే. Thank you.